Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా అబ్బాయి బర్త్డే అనమాట, ఏప్రిల్ 24. అందుకని మా అబ్బాయి బర్త్డేది కుదిరినంత మటుకు వ్లాగ్ తీద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా అబ్బాయి బర్త్డే రోజు మేము ఏమేం చేసాము, ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడు అని చెప్పి ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ముందు ఫ్రెష్ అయిపోయి సేమియా పాయసం అయితే కాసేసాను. ఈలోపు మా బాబును స్నానం చేయమని చెప్పి సేమియా పాయసం కాసి, సేమియా పాయసం దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి ఒక గిన్నెలో వేసి మా బాబుని దండం పెట్టుకోమన్నాను. ఇంట్లో దీపం పెట్టుకొని పూజ గదిలో మా బాబు స్నానం చేసి వచ్చి సేమియా పాయసాన్ని నివేదన చేసి పూజ చేసుకున్నాడు దీపం పెట్టుకొని. అలా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో మా ఇంటి దగ్గరే సాయిబాబా గుడి, శివాలయం ఉంటాయన్నమాట. ఇంట్లో దీపం పెట్టుకున్నాక గుడికి అయితే వెళ్ళాము. గుడికి వెళ్ళి ముందు శివుని దర్శించుకొని, తర్వాత సాయిబాబాని దర్శించుకొని, ఆ తర్వాత దత్తాత్రేయుని విగ్రహం కూడా ఉంటుంది, ఆయన్ని కూడా దర్శించుకొని తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు లక్షవారం కాబట్టి, అంటే నిన్న జరిగింది బర్త్డే ఏప్రిల్ 24 లక్షవారం కాబట్టి సాయిబాబా గుడి లక్షవారం అంటే చాలా జనాలు వచ్చి బాగా పూజ జరుగుతూ ఉంటుంది కదండి. అందుకని ఇంటి దగ్గరే అని చెప్పి సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ శనగలు ప్రసాదంగా ఇచ్చారనమాట. కాసేపు ఒక 5-10 మినిట్స్ గుడిలో కూర్చొని ప్రసాదం తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఈ సాయిబాబా గుడి మేము చదువుతున్నప్పటి నుండి ఉందండి ఇక్కడ. అప్పుడు కొత్త గుడి అనమాట. మేము చదువుకుంటున్నప్పుడు కూడా ఇక్కడ 108 ప్రదక్షిణలు అంటారు కదా, అలా తిరిగే వాళ్ళం. అంటే మొక్కుకొని తిరుగుతారు కదా. ఇప్పటికీ కూడా లక్షవారం లక్షవారం చాలామంది తిరుగుతూ ఉంటారండి. గుడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే లంచ్ ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనమాట. చికెన్, ఫిష్ రెండు తీసుకొచ్చారు. నాకు ముగ్గురు ఆడపడుచులు అనమాట. ఇద్దరు అంటే సిటీలో ఉంటారు, ఒకళ్ళు మాత్రం ఏలూరులో ఉంటారు. ఆఖరి ఆవిడ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారని చెప్పి మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. మా అత్తగారు వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు, మేము దగ్గరలోనే ఉంటాము, కొంచెం కొంచెం దూరం అనమాట. అందుకని వాళ్ళందరినీ భోజనానికి పిలిస్తే మా అమ్మ వాళ్ళు రామని చెప్పారు. మా అత్తగారు వాళ్ళు వచ్చారనమాట.
మా అత్తగారు, మామగారు, మా ఆఖరి ఆడపడుచు, ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు. మేము 4 మెంబర్స్ కాబట్టి మొత్తం 9 మెంబర్స్కి అయితే వంట చేశాను. చికెన్ గ్రేవీ ఫ్రై చేశాను, చేపల పులుసు పెట్టాను, రైస్ వండాను. పెరుగు ఎలాగో ఉంటుంది కాబట్టి వాటితో లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక్కడ ఈవినింగ్ టైం అనమాట. అంటే మామూలుగా కేక్ బయట బుక్ చేస్తానురా అంటే బేకరీ నుండి అని అంటే మా బాబు వద్దమ్మా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అని అన్నాడు. అందుకని చెప్పి నేను ఇక్కడ ఇంట్లో నేను ఎప్పుడు బ్రౌనీ అయితే ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ యూట్యూబ్లో వీడియో చూసి బ్రౌనీ ప్రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. బ్రౌనీ ప్రిపేర్ చేయడానికి డార్క్ చాక్లెట్ కావాలి కదండి, మాకు డార్క్ చాక్లెట్ కూడా లేదనమాట ఇంట్లో. అందుకని ముందు చాక్లెట్ ప్రిపేర్ చేసి తర్వాత బ్రౌనీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఫస్ట్ టైం చేసినా సరే సూపర్గా వచ్చింది. ఈ బ్రౌనీ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు డార్క్ చాక్లెట్ అయితే ప్రిపేర్ చేశాను. 1 టీ స్పూన్ కొలత తీసుకొని 4 teaspoons icing sugar, 6 teaspoons cocoa powder, 4 teaspoons coconut oil వేసుకోవాలి. ప్యూర్ కోకోనట్ ఆయిల్ మొత్తం వేసుకొని బ్లెండ్ చేసుకుంటే మనకి డార్క్ చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకుంటే ఇంకా డార్క్ చాక్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ అది చేయలేదండి, చాక్లెట్ని అలాగే వదిలేసాను. ఇదిగోండి బ్లెండ్ చేసాం కదా, చాక్లెట్ స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక 4 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం కలిపి ఇంకా అలా వదిలేసాను అనమాట. ఎందుకంటే ఫ్రీజ్ చేస్తే మళ్ళీ దాన్ని బ్రౌనీ చేసేటప్పుడు మళ్ళీ కరగబెట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇలా ఉంచేద్దాంలే అని చెప్పి ఇంకా నేను ఫ్రీజ్ అయితే చేయలేదు చాక్లెట్ని. ఇలాగే ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ బ్రౌనీకి కావాల్సిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లించుకుంటున్నాను అనమాట. నేను 3/4 కప్పు డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి, నాకు అంత వచ్చింది డార్క్ చాక్లెట్. ఇప్పుడు నేను దానికి సరిపడా ఇక్కడ కొలతలతో తీసుకుంటున్నాను. 3/4 కప్పు మైదా తీసుకున్నాను, హాఫ్ కప్పు కోకో పౌడర్ తీసుకున్నాను, 2 టీ స్పూన్స్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను, ఏ పించ్ ఆఫ్ సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం అన్నిటిని జల్లించేసుకున్నాను. చాక్లెట్తో పాటు మనము ఇక్కడ బటర్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే మనం వాటిని హీట్ చేసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ ముందు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ అయితే పోసుకున్నాను. ఆ పైన ఒక గ్లాస్ బౌల్ పెట్టుకొని ఇక్కడ చాక్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. చూసారా, ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు కాబట్టి చాక్లెట్ అయితే ఫ్రీజ్ అవ్వలేదు, అలాగే ఉండిపోయింది. చాక్లెట్తో పాటు ఇప్పుడు బటర్ని కూడా వేసుకొని మొత్తం రెండాటిని అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, బాగా కరిగిపోయింది. ఇక్కడ నేను కొంచెం మిల్క్ కూడా కలిపానండి ఆ చాక్లెట్ దాంట్లో, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చాక్లెట్ బాగా మనకి లూజ్గా వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ షుగర్ వేసాను నేను.
అంటే బ్రౌనీకి సరిపడా షుగర్ ఉండాలి కాబట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ షుగర్ వేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసాను అనమాట. తర్వాత 4 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసి దాన్ని కూడా బాగా కలిపేసుకొని తర్వాత ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత హంకర్డ్ ఉంటే హంకర్డ్ వేసుకోవచ్చు ఒక హాఫ్ కప్పు. నేను ఇక్కడ నాకు హంకర్డ్ లేదు అని 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. కర్డ్ కన్నా ఎగ్స్ వేసుకుంటే బ్రౌనీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని నేను ఇక్కడ ఎగ్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఎగ్స్ వేసుకొని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకొని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిపేసుకుంటే బ్రౌనీ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. నేను కొంచెం జాగ్రత్తగా కలుపుతున్నాను అనమాట. ఆ పౌడర్ ఎక్కడ బయట పడిపోతుందో అని చెప్పి కొంచెం జాగ్రత్తగా అయితే అటు ఇటు కలుపుతున్నాను విస్కర్తో. ఇది మొత్తం మనం జాగ్రత్తగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ దాన్ని సెట్ అవ్వడానికి వదిలేయాలన్నమాట. అప్పుడు మనకి బ్రౌనీ బ్యాటర్ రెడీ అయిపోతుంది. నేను ఈలోపే ఒక కేక్ మౌల్డ్, నా దగ్గర స్క్వేర్ కేక్ మౌల్డ్ అయితే లేదు. ఇదిగోండి మనకి చూసారా ఇలా వస్తుందన్నమాట టెక్స్చర్ అంతా. ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్ బ్రౌనీ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. నా దగ్గర అయితే స్క్వేర్ కేక్ మౌల్డ్ లేదు కాబట్టి నేను రౌండ్ కేక్ మౌల్డ్లోనే చేసేస్తున్నాను ఈ బ్రౌనీ. బ్రౌనీకి ఎప్పుడు మనం ఇలా బటర్ పేపర్ బయటకి వచ్చేలా పెట్టుకోవాలంట. ఇది కూడా నేను వీడియోలోనే చూసాను, యూట్యూబ్లో వీడియోలో. మనం కేక్ని ఫ్లిప్ చేస్తాం కదా, వేరే ప్లేట్లోకి పెట్టి బ్రౌనీని అలా ఫ్లిప్ చేయమన్నమాట. ఈ పేపర్ పట్టుకొని పైకి లాగితే బ్రౌనీ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేను బేక్ చేయడానికి అని చెప్పి ముందు ప్రీహీట్ చేసుకున్నాను కడాయి పెట్టుకొని. ఆ కడాయిని ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకొని తర్వాత కేక్ గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను 20 to 25 minutes అయితే ఉంచానండి. కేక్ అయితే సూపర్గా బేక్ అయిపోయి స్మెల్ అయితే వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను పైన గార్నిషింగ్కి కొంచెం జీడిపప్పు కిస్మిస్ అయితే కట్ చేసి వేసాను అనమాట. అవి కూడా చాలా బాగా కనపడుతున్నాయి కదండి. పైన ఈ పేపర్ కూడా బేక్ అయిపోయింది కొంచెం, అందుకని అది కలర్ మారిపోయింది. ఇదిగోండి మనం ఆ పేపర్ పట్టుకొని పైకి లాగితే కేక్ అయితే ఈజీగా వచ్చేసింది అనమాట. మా బాబు కేక్ బుక్ చేస్తానంటే వద్దన్నాడు కాబట్టి బ్రౌనీ అలా కట్ చేయాలి కాబట్టి మా బాబు చేతే కట్ చేయించాను. కట్ చేయించి వాడికి ఫస్ట్ పెట్టి ఆ తర్వాత వాడు మాకు పెట్టి అలా మేమైతే బ్రౌనీ తిన్నామన్నమాట. ఎవరికి కావాల్సినంత వాళ్ళం. అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా కూడా ఇంత టేస్టీగా వస్తుందని అయితే అనుకోలేదు, కానీ చాలా సూపర్గా వచ్చింది. పిల్లలకి బాగా నచ్చింది, ముందు మెయిన్ మాకు కూడా నచ్చింది. మా బాబు బర్త్డే అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బ్రౌనీ చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.